క్రమంగా శివభక్తిలో కుదురుకుని నియమంగా శివాభిషేకం చేయడం అలవాటైందనుకోండి అనుకోండి వాడి ఐశ్వర్యానికి అసలు ఏ విధమైనటువంటి హద్దు ఉండదు అసలు ఐశ్వర్యం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా తృప్తి తృప్తిని మించిన ఐశ్వర్యం లేదు ఎంత ఉన్నా ఏదో లేదన్నవాడు దరిద్రుడేగా ఏమీ లేకపోయినా నాకేం లేదన్నవాడు ఐశ్వర్యవంతుడేగా కాబట్టి నా దృష్టిలో పరమైశ్వర్యవంతుడెవరు ఎవరు అంటే గొప్ప తృప్తి కలిగిన వాడు నేనా నేను కాదు ఆ మాట అన్నావు శంకర భగవత్పాదులు అన్నారు ఆ మాట ఎందుకని అంటే అన్నీ వదిలేసినవాడు సర్వసంగ పరిత్యాగి నాకేం కావాలని చెప్పి అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోతూ ఓ గోచీ పెట్టుకుని తిరుగుతుంటాడు రమణ మహర్షిలా యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగ విహీన బ్రహ్మడి నమతే చిత్తం నందతి నందతి నందత్యేవ అన్నీ ఉన్నా నాకేదో లేదని ఏడిచేవాడు దరిద్రుడు ఏమీ లేకపోయినా గోచీ పెట్టుకుని నాకేం లేదని అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోయేవాడు ఐశ్వర్యవంతుడు అది ఇవ్వగలిగిన వాడు పరమశివుడు కాబట్టి ఆషాదశమి ఇంకా అసలు ఆ మాట అన్వయం చేయడం సాధ్యం కాదు అంత పెద్ద ఎత్తున అనుగ్రహించగలదు